హాయ్ అండి. రేపే144 సంవత్సరాలకు కుంభమేళ సమయంలో వస్తున్న మహాశివరాత్రి. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. ఎందుకంటే ఈ శివరాత్రి బుధవారం త్రయోదశి యోగంతో కలిసి వస్తుంది. అది కూడా కుంభమేళ సమయంలో వస్తుంది. ఇది చాలా అరుదైన పర్వదినం. అయితే ఈ పవిత్రమైన రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, జన్మ జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. ఒక గంటలో మీ సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, ఈరోజు స్నానం చెయ్యటం వలన మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీ శరీరంలోని రోగాలన్నీ కూడా పోతాయి, మీ దేహానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం వస్తుంది. ఎప్పుడైతే మీరు దీనిని నీటిలో వేస్తారో అప్పుడు ఆ నీటికి అత్యంత శక్తి వస్తుంది. ఆ నీరు మీ శరీరంపై పడితే ఆ దివ్య శక్తులన్నీ మీ శరీరం గ్రహిస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ jathakam మారిపోతుంది. మీ కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. మీకు కావలసినంత ధనం వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు, విజయాలను సిద్ధిస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ మహాశివరాత్రి రోజున నీటిలో ఏం వేసుకొని స్నానం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈరోజు శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. శివపార్వతుల కళ్యాణం జరిగింది ఈరోజే. అయితే ఈ మహాశివరాత్రి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 2 మారేడు ఆకులను కానీ, లేదా ఒక శంకు పుష్పాన్ని కానీ, లేదా అర స్పూన్ అంత పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీకు ఈ మారేడు ఆకులు దొరికితే రెండు మంచి మారేడు ఆకులను తెచ్చి వాటిని చేతితో లైట్గా నలిపి నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయండి. లేదు మాకు మారేడు ఆకులు దొరకవు అనుకునేవారు ఒక నీలిరంగు శంకు పుష్పాన్ని తెచ్చి దాని రేకులను నీటిలో కలిపి స్నానం చేయండి. అసలు ఇవేమీ మాకు దొరకవు అనుకునేవారు అర స్పూన్ అంత పసుపును నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇలా ఈరోజు మారేడు ఆకులను కానీ, శంకు పుష్పాన్ని కానీ, పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మీ దేహం పరిశుద్ధమవుతుంది, జ్ఞానశక్తి పెరుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, దోషాలు అన్నీ ఆ నీటి ద్వారా పోతాయి. ఒక గంటలో మీ సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయడం వలన మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీ శరీరంలోకి రోగాలు పోతాయి, మీ దేహానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం వస్తుంది. ఎప్పుడైతే మీరు దీనిని నీటిలో వేసి చేస్తారో అప్పుడు ఆ నీటికి అత్యంత శక్తి వస్తుంది. ఆ నీరు మీ శరీరంపై పడితే ఆ దివ్య శక్తిని మీ శరీరం గ్రహిస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ jathakam మారిపోతుంది, కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. మీకు కావలసినంత ధనం వస్తుంది, మీరు కోరుకున్నంత ధనం వస్తుంది, రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని చూస్తారు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పరమేశ్వరుడు అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు అంటే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ నీటిలో ఇవి వేసుకొని స్నానం చేయండి, శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.